హాయ్ అండి అందరికీ, అందరు ఎలా ఉన్నారు? ఈ బ్లౌజ్ అయితే సింపుల్ నెక్ అండి, చాలా సింపుల్గా ఉంటుంది నెక్ డిజైన్. హ్యాండ్ కూడా సేమ్ అదే బార్డరే వస్తుంది. ఏమంటే పైన కొంచెం దూరం దూరంగా లైన్స్ అయితే స్టిచ్ చేసినాము. ఎల్బో హ్యాండ్స్ ఇవి. సేమ్ నెక్ హ్యాండ్స్కి ఏది వచ్చిందో, నెక్కి ఏది వచ్చిందో హ్యాండ్కి కూడా అదే బార్డర్. ఇప్పుడు ఈ బ్లౌజ్ ఎలా స్టిచ్ చేయాలని నేను చూపిస్తాను. దీనికి అవసరమైన మెటీరియల్స్ కూడా చూపిస్తాను. ఇప్పుడు శారీ వచ్చేసి ఆరెంజ్ కలర్, ఇవి big size multi colour kundans, ఇవి small size pearls, orange colour thread, zari thread, ఫ్యాబ్రిక్లు. ఇంకా కొన్ని మెటీరియల్స్ అవసరం ఉన్నాయి. బిగ్ సైజ్ బీడ్స్ అవి నేను కుట్టేటప్పుడు చూపిస్తా. ఫస్ట్ అయితే హ్యాండ్స్ మార్కింగ్ అయితే వేసేసుకున్నాము. మెజర్మెంట్ని బట్టి కింద హ్యాండ్ రౌండ్ ఎంత ఉంది, లెంత్ ఎంత ఉంది. లెంత్ అయితే టెన్ అండ్ హాఫ్ ఉంది, కింద హ్యాండ్ రౌండ్ వచ్చేసి సిక్స్ ఉందన్నమాట. కరెక్ట్గా ఒక లైన్ కింద డ్రా చేసినాము, వన్ ఇంచ్ వదిలేసి ఖర్చు కోసం టైలర్స్కి. తర్వాత పైన స్కేల్ మెజర్మెంట్ ఎంత ఉందో అంత ఇంకొక లైన్ గీసినాను. ఇప్పుడు కింద లైన్ గీసినాం కదా, ఆ లైన్ ఆ లైన్ పైన మనం వర్క్ చేసుకోవాలి. అక్కడ నుంచి మనకి హ్యాండ్ లెంత్ అనేది స్టార్ట్ అవుతుంది. ఆ లైన్ పైన షుగర్ బీడ్స్ అనేటివి స్టిచ్ చేసుకుంటూ రావాలి. ట్వంటీ ఫోర్ నెంబర్ నీడిల్ అండి ఇది. షుగర్ బీడ్స్ మంచిగా ఎక్కుతాయి అన్నమాట. బీడ్స్ తీసుకొని టూ టూ బీడ్స్ అలా వదులుకుంటూ రావాలి. తర్వాత sari colour thread, orange colour thread అయితే యూస్ చేస్తున్నాను. మనం షుగర్ బీడ్స్ స్టిచ్ చేసినాం కదా, ఆ బీడ్స్ని ఆనుకొనే రావాలి. నీడిల్ వచ్చేసి ఇది ఫోర్టీ నెంబర్ నీడిల్. థ్రెడ్స్ అయితే టూ లైన్స్ తీసుకోవాలి. థ్రెడ్ అయితే సింగిల్ లైన్ తీసుకుంటే చాలా సన్నగా వస్తుంది. డబల్ లైన్ తీసుకు డబల్ థ్రెడ్స్ తీసుకోవాలి. సింగిల్ లైన్ అయితే వేసినాను, ఏమంత మంచిగా అనిపించట్లేదు, ఇంకొక లైన్ వేద్దాం అనుకుంటున్నా. మనం లైన్స్ పెంచుకుంటూ వెళ్తే మనకి బార్డర్ కొంచెం లెంత్ పెరుగుతుందన్నమాట. ఇంకా నాటు వేయాల్సిన అవసరం లేదు. అదే థ్రెడ్ను బ్యాక్ తీసుకుంటాను. లాస్ట్ వరకు స్టిక్ చేసేసుకొని మళ్ళీ సెకండ్ లైన్ బ్యాక్ తీసుకుంటా. అలా ఖచ్చితంగా థ్రెడ్ ఆనుకొనే రావాలి. కొంచెం గ్యాప్ వచ్చిందంటే ఆ లైన్ కనిపిస్తుంది, గలీజ్గా ఉంటుంది, ఫినిషింగ్ నీట్గా ఉండదు. థ్రెడ్ వర్క్ వేసేటప్పుడు మనం నిడిల్ అనేది వర్క్ అనేది దగ్గరికి వేసుకుంటూ రావాలి. తొందర తొందర కావాలన్నట్లు దూరం దూరం వేసుకుంటే అది లుక్ పోతుంది బ్లౌజు.
లైన్ అయితే వేసేసుకున్నాం కదా. ఇప్పుడు మనం కింద ఒక లైన్ డ్రా చేసుకున్నాం కదా, ఆ లైన్ దగ్గర నుంచి పైకి hand length ten and half ఉంది కదా, స్కేల్ ఎంత వెడల్పు ఉందో అంత వెడల్పుతో లైన్స్ డ్రా చేసుకుంటున్నాను. మనం ఇంకా దగ్గరికి కావాలంటే ఆ లైన్స్ మధ్యన ఇంకొక లైన్ యాడ్ చేసుకోవచ్చు. ఇప్పుడు మనం సింపుల్ డిజైన్ కాబట్టి కొంచెం దూరం దూరమే యాడ్ చేస్తున్నాను, లైన్స్ గీస్తున్నాను. ఇప్పుడు ఒక లైన్కి రౌండ్ రౌండ్గా ఫ్లవర్ లాగా ఒక లైన్కి త్రీ బీడ్స్ ఇలా కుట్టాలన్నట్లు నేను మార్క్ చేసుకుంటున్నాను. ఇప్పుడు కింద కుట్టినాం కదా లైన్, ఆ లైన్ దగ్గర ఫ్యాబ్రిక్లో పెట్టేసి మల్టీ కలర్ కుందన్స్ ఉన్నాయి కదా, ఆ కుందన్స్ అనేవి స్టిక్ చేసి పెట్టినామంటే అవి ఆరే ఆర ఆరంటే కొంచెం టైం పడుతుంది అనమాట. అంతలోపల మనం పైన లైన్స్ వేసేసుకోవచ్చు. ఇవన్నీ స్టిక్ చేసి పెట్టేసుకోవాలి. కొంచెం లైన్ని ఆనుకొని లేకుండా కొంచెం పైకి, ఎందుకంటే అక్కడ థ్రెడ్ వస్తుంది అన్నమాట, ఆరెంజ్ కలర్ థ్రెడ్ వస్తుంది, మళ్ళీ జరీ థ్రెడ్తో అవుట్లైన్ వస్తుంది. అందుకు గ్యాప్ చూసుకొని స్టిక్ చేసి పెట్టుకోవాలి. ఇప్పుడు పైన లైన్స్ అయితే కుడతాను. ఒక లైన్ దగ్గర నేను ఇందాక చెప్పా కదా ముత్యాలని, ఇవి కొంచెం బిగ్ సైజు అనమాట. ఇవి త్రీ తీసుకోవాలి, ప్రతి చోట నాటు వేయాల్సిన అవసరం లేదు. ఒకటి స్టిక్ చేసేసుకొని రెండోది మళ్ళీ పైకి తీసుకొని మళ్ళీ కిందికి తీసుకొని మళ్ళీ ఒక బీడ్, ఒక షుగర్ బీడ్ తీసేసుకొని నాటు వేసేసుకోవాలి. నాటైతే గట్టిగా వేసుకోవాలి, చూసుకోవాలి, లేదంటే ఊడిపోతాయి అన్నమాట. మగ్గం వర్క్ నేర్చుకునేటప్పుడు కష్టం ఏదంటే ఒక నాట్ స్టిచ్చే కష్టము. ఇది నాట్ వేయడానికి త్రీ డేస్ పడుతుంది నేర్చుకోవాలంటే బిగినర్స్కి అయితే. ఒక బ్లౌజ్లో ఒక హండ్రెడ్ పైనే ఉంటాయి నాట్స్, అందుకు నాట్స్ కొంచెం చూసుకొని వేసుకోవాలి, లేదంటే వర్క్ అంతా వచ్చేస్తుంది ఇట్లా లాగేసరికి. బీడ్స్ అయితే ఫస్ట్ మిడిల్లో ఒకటి కుట్టేసుకొని రౌండ్ కుట్టేసినాం, ఇంకా ఒక ఫ్లవర్ షేప్ వచ్చింది, ఇంకా అక్కడ నాట్ వేసేసేయాలి. ప్రతిసారి థ్రెడ్ కట్ చేయాల్సిన అవసరం లేదు. నేను ఇక్కడ పల్స్ కుట్టినా కదా, మళ్ళీ ఇక్కడ ఫ్లవర్ కుట్టినా, మళ్ళీ అదే థ్రెడ్ అక్కడికి తీసుకుంటున్నా. అట్లా ఈ ఫ్లవర్ కుట్టి చూపిస్తా. మిడిల్లో ఒక ఫస్ట్ ఒక బీడ్ తీసుకోవాలి. బిగ్ సైజ్ బీడ్స్ ఎప్పుడైనా సరే స్టిక్ చేసేటప్పుడు ఒక్కొక్కటే మనం వదులుకుంటూ కుట్టుకుంటూ రావాలి. షుగర్ బీడ్స్ అయితే టూ కానీ త్రీ కానీ వదులుకుంటూ వస్తాం కదా. మనం బార్డర్కి కుట్టేటప్పుడైనా సరే big size beads single single బీడే వదులుకుంటూ స్టిక్ చేసుకుంటూ రావాలి. అప్పుడే అవి షేప్ కరెక్ట్గా వస్తుంది లైన్, లేదంటే ఇంకా వంకర టింకర వచ్చేస్తుంది ఇట్లా. బీడ్స్కి అయితే ఖచ్చితంగా నాట్ చూసుకోవాలి.
మనం జరీ థ్రెడ్తోగానే కుట్టేసుకోవచ్చు బీడ్స్. ఈ సి థ్రెడ్ అయితే మనం మిషన్కి వాడతాం చూడండి, కాటన్ థ్రెడ్ అయితే కొంచెం గట్టిగా ఉంటుంది. ఇంకా ప్రతి లైన్కి ఒకటి రౌండ్, ఇవి పల్స్ అయితే త్రీ బీడ్స్ కుట్టేసుకోవాలి. నేను అవి తర్వాత కుట్టేస్తా. ఇప్పుడైతే లైన్స్కి డాట్స్ పెట్టుకోవాలి, వన్ ఇంచ్ వన్ ఇంచ్ గ్యాప్తో. మళ్ళీ టూ డాట్స్ మధ్యలో మళ్ళీ ఒకటి, మనం చుక్కలు పెడతాం కదా చుక్కల ముగ్గుకి, అట్లా మిడిల్ మిడిల్లో పెట్టేసుకోవాలి. మనం డాట్ పెట్టిన ప్లేస్లో మనం బీడ్ పట్టుకొని చైన్ స్టిచ్ వేసుకోవాలి. Sari colour orange colour thread అయితే తీసుకుంటున్నాను. ఎంత దగ్గరకు వేసుకుంటే డిజైన్ అంత మంచిగా కనిపిస్తుంది. మనం గోల్డ్ కలర్ బీడ్ అయినా యాడ్ చేసుకోవచ్చు, ఒకటి స్మాల్ సైజ్ పల్స్ అయినా పల్స్ అయినా తీసుకొని యాడ్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఈ శారీ కలర్ ఆరెంజ్ కలర్ కాబట్టి నేను ఆరెంజ్ కలర్ థ్రెడ్ యూజ్ చేస్తున్నా. ఈ బ్లౌజ్ ఓన్లీ ఆరెంజ్ కలర్కే మ్యాచ్ అవుతుంది. అట్లా కాదు మనకి మల్టీపర్పస్ యూస్ కావాలంటే గోల్డ్ కలర్ జెర్రీ ఉంటుంది కదా, గోల్డ్ కలర్ జెర్రీ ఒక లైన్, బ్లౌజ్ కలర్ థ్రెడ్ ఒక లైన్ తీసుకొని కూడా వేసుకోవచ్చు. అప్పుడు అన్నిటికీ యూజ్ అవుతుంది బ్లౌజు. ఈ బ్లౌజ్ అయితే ఓన్లీ ఆరెంజ్ కలర్ శారీకే మ్యాచ్ అవుతుంది అనమాట. ఇంకా తర్వాత స్టిచ్ చేస్తాను లైన్స్ అన్నీ, మళ్ళీ వీడియో ఎక్కువ లెంత్ అవుతుంది. అన్నీ అట్లనే స్టిచ్ చేసుకోవాలి. తర్వాత కింద కుందన్స్ అన్నీ స్టిచ్ చేసినాం కదా, అవి డ్రై అయిపోయినాయి. ప్రతి కుందన్కి రౌండ్గా కుట్టాల్సిన అవసరం లేదు. ఒక కుందన్కి పైన ఒక కుందన్కి కింద వచ్చేటట్లు రౌండ్ కుట్టుకుంటూ కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి, తిప్పుకుంటూ తిప్పి మెల్లికల ముగ్గు ఉంటుంది కదా అట్లా లాస్ట్ వరకు స్టిక్ చేసుకోవాలి. మళ్ళీ రిటర్న్ తీసుకోవాలి వెనక్కి. అక్కడ ఏం నాటు వేయాల్సిన అవసరం లేదు, కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. మళ్ళీ రిటర్న్ స్టిచ్ చేసుకుంటూ వచ్చేసరికి అది షేప్ అనేది రౌండ్ వస్తుంది చూడండి కుందన్కి. ఫస్ట్ పైన కుట్టుకుంటూ వెళ్ళినాం, మళ్ళీ కింద కుట్టుకుంటూ వస్తున్నాము, అట్లా కుట్టుకుంటూ వచ్చేసేయాలి. కుందన్స్కి కొంచెం గ్లూ మంచిగా పెట్టాలి, లేదంటే అవి ఊడిపోయే ఛాన్స్ ఉంది. ఇంకంతా అట్లా స్టిక్ చేసుకుంటూ వచ్చిన తర్వాత లాస్ట్కు నాట్ వేసేసుకోవాలి. ఈ వర్క్కి మెటీరియల్ కాస్ట్ అయితే ఒక హండ్రెడ్ వన్ ఫిఫ్టీ అవుతుందండి. కానీ మనకు మెటీరియల్ మెటీరియల్స్ అయితే కంప్లీట్గా అయిపోవు, ఉంటాయి, ఇంకా మెలుగుతాయి అన్నమాట. మనకు వేరే బ్లౌజ్కి యూస్ చేసుకోవచ్చు. కొంచెం ట్రై చేసినారంటే మీ బ్లౌజెస్ మీరే ఓన్గా డిజైన్ చేసుకోవచ్చు. ఇలా ఇప్పుడు అవుట్లైన్ వేస్తున్నాము. ఖచ్చితంగా బ్లౌజ్కి వర్క్కి అవుట్లైన్ అయితే ఖచ్చితంగా జరీ థ్రెడ్తో వేయాలి. శారీ బార్డర్ కలర్ గోల్డ్ ఉంది కాబట్టి నేను గోల్డ్ కలర్ జరీ తీసుకున్నాను. సిల్వర్ కలర్ అయితే సిల్వర్ కలర్ జరీ తీసుకోవాలి. బీడ్స్ కూడా అన్నీ సిల్వర్ కలరే తీసుకోవాలి, అప్పుడే అది లుక్ ఉంటుంది. ఇప్పుడు ఇది గోల్డ్ కలర్ బ్లౌజ్కి సిల్వర్ తీసుకుంటే అంత లుక్ రాదు. ఏ కలర్కి ఆ కలరే తీసుకోవాలి. సిల్వర్ కలర్లో కూడా అన్నీ దొరుకుతాయి, అన్ని మోడల్స్ బీడ్స్ దొరుకుతాయి, థ్రెడ్ థ్రెడ్ దొరుకుతుంది, అన్నీ దొరుకుతాయి సిల్వర్ కలర్ కూడా. ఇప్పుడు కింద అవుట్లైన్ అయితే వేసుకున్నాం కదా, మళ్ళీ బీడ్స్కి పైన అవుట్లైన్ వేసుకోవాలి. మనం కుందన్ స్టిక్ చేసేటప్పుడే కొంచెం గ్యాప్ వచ్చేటట్టు చూసి స్టిక్ చేసుకోవాలి. జరీ థ్రెడ్ కింది సైడ్ టూ లైన్స్ అయినా వేసుకోవచ్చు, ఇంకా మంచిగా కనిపిస్తుంది. లేదంటే సింపుల్గా అంటే సింగిల్ లైన్. బ్లౌజ్ వర్క్ వేసిన దానికంటే బ్లౌజ్ స్టిచ్చింగ్ అయిపోయిన తర్వాత ఇంకా బాగా కనిపిస్తుంది అండి. ఇప్పుడు తర్వాత రెండు కుందన్స్ ఉన్నాయి కదా, ఆ రెండు కుందన్స్ మధ్యన చిన్న పల్స్ ఒకటి ఒకటి షుగర్ బీడ్ తీసుకొని యాడ్ చేసుకుంటూ రావాలి. రెండు రెండు కుందన్స్కి టూ కుందన్స్కి మిడిల్లో ఒక పల్ అట్లా యాడ్ చేసుకుంటూ రావాలి. అట్లా కాటన్ థ్రెడ్ అయితే తీసుకున్నాను. చూడండి, ఒక్క బ్లౌజ్లో ఎన్ని నాట్స్ ఉన్నాయో ఒకసారి నాటు వేయడం ట్రై చేయండి, ఎట్లా అనేది వస్తుంది. నా వీడియోస్ చూసినట్లయితే మీ బ్లౌజెస్ మీరే ఓన్గా డిజైన్ చేసుకోవచ్చు. అందుకోసమనే నేను చాలా సింపుల్ డిజైన్స్ అయితే సెలెక్ట్ చేసుకొని వేసి వేసి చూపిస్తున్నాను. నాటైతే ఖచ్చితంగా చూసుకోవాలి, లేవంటే అన్నీ ఊడిపోయే ఛాన్స్ ఉంది. ఇంకా అన్నీ అలాగే స్టిక్ చేసుకోవాలి. ఇంకా సేమ్ హ్యాండ్కి ఎలా ఉందో నెక్కి కూడా అదే బార్డరే వస్తుంది, అదే డిజైనే కాబట్టి నేను హ్యాండ్ ఒకటి స్టిక్ చేసి చూపిస్తున్నాను. ఇంకా నెక్ మెజర్మెంట్ ఉంటుంది కదా మనకి, మనం పేపర్ కట్ చేసుకొని నెక్ డ్రా చేసుకుంటాం కదా, ఆ లైన్ వెంబడి ఈ షుగర్ బీడ్స్ యాడ్ చేసుకొని మనం డిజైన్ స్టోన్స్ కనిపించుకొని మళ్ళీ పల్స్ కుట్టుకొని అట్లా పెంచుకుంటూ పోవాలన్నమాట. ఇంకా సేమ్ అంతే నెక్కి హ్యాండ్కి ఫ్రంట్ నెక్కి ఒకటే డిజైనే అనమాట. డార్క్ కలర్ పైన పల్స్ కుట్టేసరికి బాగా లుక్ వచ్చింది. అవి కుందన్స్ కూడా బాగా షైనింగ్ షైనింగ్ అనిపిస్తున్నాయి. బ్లౌజ్ అంతా స్టిచ్ అయిన తర్వాత ఇలా ఉంటుంది. ఇది నెక్ డిజైను, హ్యాండ్కి ఏది ఉందో సేమ్ అదే సేమ్ బార్డర్. కుట్టిన తర్వాత బాగా కనిపిస్తుంది చూడండి బ్లౌజ్ ఫ్రంట్ నెక్ ఇది. ఓకే అండి, నా ఛానల్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఇలాంటి వీడియోస్ నా ఛానల్లో ఇంకా ఉంటాయి. సింపుల్ డిజైన్సే చూపిస్తాను, ఫాలో చేసి మీ బ్లౌజెస్ మీరే వర్క్ డిజైన్ చేసుకోండి. Thank you.